యాభై వేలు కూడా బ్యారీ అత్తి లక్ష రూపాయలు ఉంది. యాభై వేలు కాడి నుంచి లక్ష పోయింది. రెండు లక్షలు.
గవర్నమెంట్ ఎస్టీసీని పెట్టి పెంచితే ఏదన్నా పోవాలి సార్.
అస్సలు వేయకూడదు.
పర్మిషన్ పోయినసారి తొలిగా ఫస్ట్ జగన్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఫస్ట్ లోగేడు జగన్ ప్రభుత్వం ముఠాకు వచ్చేసి
వేలు వచ్చి ఎనభై వేలు వచ్చింది బ్యారీ. అట్టి వచ్చి ఒక బ్యారీ ముప్పై వేలు వచ్చింది. పోయినసారి మూడు వేల నాలుగు వేల రెండు వందలు ఈ సంవత్సరం ఉంది, బాగుండే క్వాలిటీ.
ఇంకా ఇంకా ఎన్ని రోజులు పోతుంది ఆక్షన్కి? వాళ్ళు ఆక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్యాక్ చేసి క్వాలిటీ చెక్ ఏదో చేసేటప్పుడు అక్కడ మళ్ళీ కొంచెం ఐదు వందల రూపాయలు ఆ విధంగా అడుగుతున్నారు ఈ మిడిల్ పర్సన్స్.
ఓకే.
దాంతో ఇంకా మళ్ళీ వాళ్ళు వెనక తీసుకోలేకపోక మళ్ళీ తీసుకురావడానికి కష్టం అవుతుందని చెప్పేసి అది కూడా ఇప్పుడు మీకు ముందే రేట్ తక్కువ అని ఆ రేట్తో పాటు మళ్ళీ ఇంకొక ఐదు వందల రూపాయలు అని చెప్పేసి అది కొంచెం జాగ్రత్తగా కంట్రోల్ చేయండి అని చెప్పి అంతవరకు ఇంకేం లేదు.
ఆ! ఓకే. సార్, దానికి నేను ఒకటి చెప్తాను
మనం మన సైడ్ నుంచి ఏమైనా చేయగలుగుతామా? అది పెట్టిన దానికి ఇదే కాబట్టి anything joint, this is nothing, just to protect them. అంతవరకు చిన్న చిన్న పాయింట్స్ నాకేమైనా వస్తే మీకు అందజేస్తాను. మీరు కొంచెం దాని మీద చర్యలు తీసుకుని ఆ నష్టం కూడా దాకా already whatever reason rate అయితే తక్కువ ఉంది, దాని మీద మళ్ళీ ఇంకో ట్యాక్స్ ఎక్కడెక్కడ పడుతుందో కొంచెం సార్ కూడా లోపలికి రాలేదు.
లేదు సార్. అది.